Hi, hello అండి, Namaste. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియో వచ్చేసి వ్యాజ్లైన్ అండి. ఈ వ్యాజ్లైన్ని మనం ఇప్పుడు ఈ చలికాలం చర్మంకి రాసుకోవడానికి మాత్రమే యూజ్ చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా వ్యాజ్లైన్ని ఇంకా చాలా రకాలుగా చాలా బాగా మనం యూజ్ చేసుకోవచ్చు. దీనివల్ల మన పని కూడా చాలా సులువుగా అయిపోతుంది. నేనైతే ఈ వ్యాజ్లైన్ని ఎన్ని రకాలుగా యూజ్ చేస్తానో ఈరోజు వీడియోలో అయితే చెప్తాను. ముందుగా ఫస్ట్ టిప్ వచ్చేసి, మనం ఈ వ్యాజ్లైన్ని మనం ఇంట్లో ఉండే ఇలాంటి కత్తెరలు ఉంటాయి కదండి, మనం చాలా రోజులు వాడకుండా అలా పక్కన పెట్టేస్తూ ఉంటే కత్తెర మొత్తం అంతా చిలుము వచ్చేస్తుంది. అలా చిలుము రాకుండా ఉండాలంటే ఇలా వ్యాజ్లైన్ కొంచెం పెట్టేస్తే కత్తెరకి అది ఎన్ని రోజులైనా సరే చిలుము రాకుండా ఉంటుందన్నమాట. చూడండి, ఇక్కడ అంతా చిలుము వచ్చేసింది కదా. అలా రాకుండా ఉండాలంటే ఇలా వ్యాజ్లైన్ పెట్టేయాలి. ఇలా పాత కత్తెరకనే కాదు, కొత్త కత్తెరలైనా సరే ఇలా మనం అప్పుడప్పుడు కొంచెం వ్యాజ్లైన్ పెడితే అవి ఎక్కువ రోజులు బాగుంటాయి అన్నమాట, తొందరగా పాడవవు. ఓకే, సరే, మరి ఇప్పుడు ఇంకొక టిప్ చెప్తాను. మనం ఒక్కోసారి గాజులు తెచ్చుకుంటాం కానీ అవి చిన్నగా అయిపోతూ ఉంటాయి, మన చేతికి ఎక్కడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. చూడండి, అవి అస్సలు ఎక్కవన్నమాట, చిన్నగా ఉంటాయి. అలాంటప్పుడైతే మనం సబ్బు పెట్టేసి ఆ సబ్బు నురుగుతో ఎక్కిస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఇలా కూడా ట్రై చేయొచ్చు. అదేంటంటే కొంచెం వ్యాజ్లైన్ని మనం ఇలా చేతికి పెట్టుకోవాలన్నమాట. మనకి ఎక్కడైతే ఆ చేతికి ఎక్కడం లేదో ఆ గాజులు అనేవి ఆ చే అక్కడ ఆ ప్లేస్లో ఇలా మనం ఇక్కడే కదా మనకి తొందరగా ఎక్కవన్నమాట గాజులు. అలాంటప్పుడు ఇలా మనం కొంచెం చేతులకి అలా వ్యాజ్లైన్ పెట్టేసి మనం ఇలా ఎక్కిస్తే ఈజీగా జారుతుంది అనమాట. అలా వచ్చేస్తుంది ఈజీగా, మనకి చేతులకి గాజులు అయితే ఎక్కుతాయి అనమాట. సరే, మరి ఇప్పుడు ఇంకో టిప్ చెప్తాను. అలాగే మనకి చేతికి ఉంగరాలు ఉంటాయి కదండి, అవి చూడండి ఇప్పుడు నా చేతికి నా వేలికి ఇలా మొత్తం ఎంత టైట్గా ఉంది, అస్సలు తీయరావడం లేదు, చాలా ఇబ్బంది అవుతుంది, చాలా నొప్పి కూడా లేస్తుంది అది బలవంతంగా మనం గుంజుతుంటే. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఇలా కొంచెం మనం వ్యాజ్లైన్ పెట్టేసి మనం ఆ రింగ్ను మనకు తీస్తే మాత్రం ఈజీగా వచ్చేస్తుంది అనమాట. చాలా కొంచెం జారుతూ ఉంటుంది కాబట్టి చూడండి చాలా ఈజీగా వస్తుంది. ఎలాంటి నొప్పి కానీ ఇబ్బంది ఏం లేకుండా ఎంత టైట్గా ఉన్నా కూడా మనం ఆ ప్లేస్లో కొంచెం అలా వ్యాజ్లైన్ పెట్టి ఇలా తీస్తే ఈజీగా రింగ్ అయితే వస్తుంది. ఇలా కూడా మనం యూజ్ చేయొచ్చు. తర్వాత ఇంకో టిప్ చెప్తున్నాను. కొన్ని రోజుల తర్వాత మనం ఇదైతే పాత పర్స్ అనమాట. కొన్ని రోజుల తర్వాత వీటి షైనింగ్ అనేది తగ్గిపోతుంది. ఇలా పాత పర్సులైనా సరే, ఇలాంటివైనా సరే, లేకపోతే హ్యాండ్ బ్యాగ్లైనా సరే మనం చాలా రోజులు వాడిన తర్వాత వాటి యొక్క షైనింగ్ అనేది తగ్గిపోతుంది. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. కొంచెం వ్యాజ్లైన్ తీసుకోండి, దేనికైనా సరే, మనం హ్యాండ్ బ్యాగ్లకైనా సరే, ఇలాంటి క్లాత్ ఉన్న వేటికైనా సరే, హ్యాండ్ బ్యాగులు కానీ పర్సులు కానీ దేనికైనా ఇలా కొంచెం వ్యాజ్లైన్ పెట్టేసి తర్వాత దీన్ని ఏదైనా ఒక టిష్యూతో కానీ లేకపోతే ఏదైనా ఒకటి క్లాత్తో కానీ ఇలా తూడ్చుకున్నామంటే మంచి షైనింగ్ వస్తుందన్నమాట. కొత్త పర్సు లాగా కనిపిస్తుంది. చూడండి ఫస్ట్ ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. ఇలా కూడా మనం దీన్ని యూస్ చేసుకోవచ్చు. ఇంకో విధంగా కూడా దీన్ని యూస్ చేసుకోవచ్చు అండి. ఇలా మనం ఒక్కోసారి జిప్పులు అనేవి, ఆ పర్సు జిప్పులు అనేవి తొందరగా రావన్నమాట, అది మొత్తం స్ట్రక్ అయిపోతూ ఉంటాయి, అసలు రావు. అలాంటప్పుడు అయితే ఇలా ట్రై చేయండి. ఓకే, చూడండి ఎంత ఇబ్బందిగా ఉన్న జిప్పులైనా సరే ఈజీగా వస్తాయి. ఇలా కొంచెం వ్యాజ్లైన్ తీసేసుకొని మనం ఇలా పర్సు కనుక ఇలా అప్లై చేసేసి మొత్తం అంతా ఇలా రుద్దేసామనుకోండి చాలా ఈజీగా వస్తుంది. చూడండి ఇప్పుడు నేను మళ్ళీ పెడుతున్నాను.
ఇలా కొంచెం వ్యాజ్లిన్ తీసుకొని మనం ఈ జిప్పు మొత్తానికి ఇలా పెట్టేసేయాలన్నమాట. ఇలా పెట్టేస్తే చూడండి ఇప్పుడు ఎంత ఈజీగా వస్తుందో ఇలా. ఓకే, ఇలా ఈజీగా దీన్ని అయితే మనం తీసుకోవచ్చు అనమాట. సరే, మరి ఇప్పుడు ఇంకొక టిప్ చెప్తాను. మనం ఎప్పుడైనా సరే పిల్లలవి షూ కానీ ఉతకకుండా అలా ఉంచినప్పుడు సడన్గా పిల్లలు వేసుకోవడానికి చూడడానికి బాగాలేకపోతే ఉతకలేం కదా అనుకుంటే వాటిని మంచి షైనింగ్ తీసుకురావాలంటే ఇలా చేయండి. దీనికి కొంచెం వ్యాజ్లిన్ అప్లై చేయండి. చూడండి నేను చూపిస్తున్నాను. ఇలా కొంచెం షూకి కొంచెం అలా వ్యాజ్లిన్ పెట్టేసేయండి. ఇలా ఇలా పెట్టేసి ఏదైనా ఒకటి టిష్యూతో కానీ లేకపోతే ఏదైనా క్లాత్తో కానీ తూడ్చి తూడ్చామనుకోండి ఎంత నీట్గా అవుతుందంటే మనం పాలిష్ చేసినట్టుగా చాలా నీట్గా వస్తుంది. మనము చూపిస్తాను చూడండి. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఇలా నేను తూడ్చేస్తున్నాను. కొంచెం వ్యాజ్లిన్ అలా అప్లై చేసేసి ఇలా తూడ్చేస్తే చాలా నీట్గా ఉంటుంది. చాలాసేపు కూడా అది అలాగే ఉంటుంది అనమాట. చూడండి ఈ ఈ షూకి దీనికి ఎంత తేడా ఉందో చూసారా. ఇలా దీన్ని కూడా ఇలా మనం యూస్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకోటి, మనము ఒక్కోసారి కొత్తవి చెప్పులు తీసుకున్నప్పుడు మనకు అలవాటు లేని చెప్పులు మనం కాలుకు వేసుకున్నప్పుడు మనకి ఏంటంటే అవి అలవాటు ఉండవు కదా. అలాంటప్పుడు అయితే ఇలా మనకి కాళ్ళకి పొక్కుల్లాగా వస్తూ ఉంటాయి, మనం నడుస్తూ ఉంటే ఇబ్బందిగా ఉంటుంది. అలాంటప్పుడు ఇలా కొంచెం మనం వ్యాజ్లిన్ రాసి వేసుకున్నామంటే ఒక రెండు మూడు సార్లు మనం వేసుకునే కొత్తలో ఒక రెండు మూడు సార్లు ఇలా మనం కొంచెం వ్యాజ్లిన్ రాసి మనం కాళ్ళకి చెప్పు కనుక వేసుకున్నామంటే మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇలాంటివని కాదు, మనం ఏ మోడల్ అయినా సరే మనం ఎప్పుడు ఒకేలాగా వేసుకోలేం కదా, చెప్పులైనా సరే ఏవైనా సరే. అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. ఓకే, సరే మరి ఇప్పుడు ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇదైతే బెల్ట్ అనమాట. పిల్లలవి బెల్టులు కొన్ని రోజుల తర్వాత వాటి షైనింగ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. చూడండి, ఇది కూడా నేను ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను మీకు. బ్లాక్ దాని మీద అయితే ఈజీగా తెలుస్తుందని చెప్పేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా కొంచెం మనం అలా వ్యాజ్లిన్ అప్లై చేసేసి తూడ్చేయమనుకోండి చాలా నీట్గా మంచి షైనింగ్ వస్తుంది అనమాట బెల్ట్ కూడా. ఇలా చూడండి, ఇలా ఎంత నీట్గా వస్తుందంటే కొత్త బెల్ట్ లాగా కనిపిస్తూ ఉంటాయండి. దీన్ని ఇలా కూడా మనం ఈ వ్యాజ్లిన్ అయితే యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకొకటి, మనం కమ్మలండి, మనకి ఏవైనా సరే మనం రోల్డ్ గోల్డ్ అయినా సరే ఇలాంటి గోల్డ్ అయినా సరే ఒక్కొక్కరికి ఏంటంటే రోల్డ్ గోల్డ్ పెట్టుకున్నప్పటికీ కూడా చెవులకి చాలా ఇబ్బందిగా ఉంటుంది, అక్కడంతా పుండులాగా అయిపోయి పడవన్నమాట. అలాంటి వాళ్ళకి ఇలా కొంచెం మనం ఆ కొండి దగ్గర కొద్దిగా ఇలా వ్యాజ్లిన్ అప్లై చేసి పెట్టామంటే చాలా ఈజీగా మనకి చెవు లోపలికి ఎక్కుతుందన్నమాట. తర్వాత మళ్ళీ ఎలాంటి ఇబ్బంది ఎలాంటి ఇన్ఫెక్షన్ కూడా రాకుండా ఉంటుంది. ఓకే, సరే మరి ఇప్పుడు ఇంకోటి, మనం ఒక్కోసారి పెన్ను చేతు చేతి పైన ఇలా మనం పెన్ను గీతలు కానీ ఫోన్ నెంబర్స్ కానీ రాస్తూ ఉంటాం కదా, అలాంటివి మనం ఎలాంటి సబ్బులు వాటర్ ఏది లేకుండా ఇలా కొంచెం మనం అలా వ్యాజ్లిన్ గనక ఇలా అప్లై చేసేసి ఏదైనా క్లాత్తో గనక తూడ్చేస్తే ఈజీగా పోతుంది అనమాట. మనకి ఎంత పెన్ను ఇంకు మరకలు పడ్డా కూడా మనకి ఈజీగా పోతుంది. చూడండి ఇప్పుడు చూపిస్తాను చూడండి, నా చేతికి కొంచెం కూడా పెన్ను మరకలు లేవు. ఇలా ఇంకా ఇలాగా మనం ఒకవేళ ఇంక్ మరకలు ఎక్కడైనా మనకి సడన్గా ఇంక్ పడ్డా కూడా మనం అప్పటికప్పుడు మనం వాటర్ కానీ సబ్బు కానీ ఏది మన దగ్గర లేనప్పుడు ఇలా కొంచెం మనం వ్యాజ్లిన్ అలా అప్లై చేసేసి ఇలా కాటన్తో తూడ్చేసుకున్నాం అనుకోండి, ఈజీగా చేతుకున్న మరకలు అయితే ఈజీగా పోతాయన్నమాట. దీన్ని ఇలా కూడా మనం యూస్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకోటి, పిల్లలవి జిన్ పాయింట్లు ఉంటాయి కదండి. ఈ జిన్ పాయింట్లు జిప్పు చూడండి, ఒక్కోసారి అవి స్ట్రక్ అయిపోతూ ఉంటాయి, అస్సలు అవి రావన్నమాట. చూడండి, ఇది చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. ఇప్పుడు నేను తీస్తుంటే అస్సలు రావట్లేదు, అస్సలు ఫ్రీగా ఉండదన్నమాట అది పైకి కిందికి రావడానికి. అలాంటప్పుడైతే ఇలా కొంచెం వ్యాజ్లిన్ని తీసేసుకొని ఆ జిప్పు కనుక మనం పెట్టేసి తర్వాత తీసి చూడండి, చాలా ఫ్రీ అయిపోతుంది అనమాట. చూడండి, ఇలా కొంచెం అలా మనం వ్యాజ్లిన్ని రాసేసి తర్వాత జిప్పును నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి, చాలా ఫ్రీగా అటు ఇటు తిరుగుతుంది చూడండి. ఇలా చూడండి ఇప్పుడు ఎంత ఫ్రీగా వస్తుందో. స్టార్టింగ్ అయితే అసలు రాలేదు కదా, ఇప్పుడు మాత్రం చాలా ఫ్రీగా వస్తుందన్నమాట. ఇలా కొంచెం మనం వ్యాజ్లిన్ కనుక పెట్టేస్తే ఓకే, ఇలా కూడా దీన్ని మనం యూస్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకొక టిప్ కూడా చెప్తాను. మనం బాత్రూంలో నల్లాలు ఈ స్టీల్ ఉంటాయి కదండి, ఇది మనం క్లీన్ చేసినప్పటికీ కూడా తొందరగా ఒక టూ త్రీ డేస్లో మళ్ళీ మొత్తం ఇలా వాటర్ మార్కలు పడిపోయి అంతా మళ్ళీ జిడ్డు జిడ్డుగా కనిపిస్తూ ఉంటాయి. నేను క్లీన్ చేసి ఒక టూ డేసే అయింది, అయినా మళ్ళీ వాటర్ మార్కలు పడేసి చూడండి ఇలా అంతా తెల్లగా వచ్చేసాయి కదా. అలాంటప్పుడైతే ఇలా ట్రై చేయండి. నేను ఇప్పుడు వాటిని క్లీన్ చేస్తున్నాను, మామూలుగా సబ్బు పెట్టి రుద్దట్లేదు, నేను ఆల్రెడీ క్లీన్ చేశాను కాబట్టి. మనం క్లీన్ చేసిన తర్వాత ఏదైనా ఒకటి పొడి క్లాత్ మొత్తం వాటర్ అంతా లేకుండా తూడ్చిన తర్వాత దానిపైన కొంచెం ఇలా మనం వ్యాజ్లిన్ అప్లై చేసామనుకోండి, ఇలాంటి స్టీల్ నల్లాలు మనం కిచెన్లో కానీ బాత్రూంలో కానీ ఎక్కడున్నా సరే ఇలా కొంచెం మనం అప్లై చేసామనుకోండి, మనం బాత్రూంలో ఉన్న మనకి ట్యాప్ అంటే వాటర్ వచ్చేది కాబట్టి ఖచ్చితంగా వాటర్ అయితే పడుతుంది కాబట్టి అలా వాటర్ పడ్డప్పటికీ కూడా మనం ఇలా వ్యాజ్లిన్ రాస్తాం కాబట్టి వాటర్ అనేవి అక్కడ ఆగము అన్నమాట, ఆగకుండా ఉంటాయి కాబట్టి మనకి ఎక్కువ రోజులు చాలా నీట్గా ఉంటాయి. మనకు తొందరగా వాటర్ మరకలు పడి తొందరగా పాడ జిడ్డు జిడ్డుగా కనిపించడము, మురికి మురికి కనిపించడం అట్లా ఏమీ ఉండదు అనమాట. చూడండి వాటర్ అయితే ఎక్కడ ఆగకుండా ఉంటుంది. ఓకేనా, ఇలా మనం చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చండి. మనం ఈ వ్యాజ్లైన్ కనుక మనము ఒకటి చిన్నది ఏదైనా ఒకటి చిన్న వ్యాజ్లైన్ అయితే మనం పర్సులో కానీ ఎక్కడికైనా వేసుకొని వెళ్తే మనం ఇలా చాలా రకాలుగా దీన్ని అయితే మనం యూజ్ చేసుకోవచ్చండి. ఓకే అండి, ఇంతే అండి ఈ రోజుకి వీడియో అయితే. వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.